దాదాపు లీగ్ మ్యాచెస్ అన్నీ కూడా పూర్తయిపోయాయి. అయితే ఈ సీజన్లో మొట్టమొదటిగా ప్లే ఆఫ్ నుంచి నిష్క్రమించిన జట్టు ముంబై ఇండియన్స్ జట్టే. అయితే ఇక ఆఖరి మ్యాచ్ ఈ సీజన్లో ఏదైతే ఉందో దానిలో అర్జున్ తెండూల్కర్ ఆడటం జరిగింది. ఈ వచ్చిన అవకాశాన్ని జూనియర్ టెండూల్కర్ సద్వినియోగం చేసుకున్నట్టే అనిపించింది. మొదటి 2 ఓవర్లో ఎంతో అద్భుతంగా వేశాడు. 2 ఓవర్లో కేవలం 10 పరుగులు మాత్రమే ఇచ్చాడు. పైగా ఈ మ్యాచ్లో ఎంతో అగ్రెసివ్గా కూడా కనిపించాడు. కానీ ఆ అగ్రెషన్ దూకుడు ఎక్కువసేపు నిలవలేదు. ఎందుకంటే మూడో ఓవర్ వేస్తున్న అర్జున్ తెండూల్కర్ మొదటి 2 బంతులు వేసిన తర్వాత ఓవర్ మధ్యలోనే ఆపేసి డగౌట్లోకి వెళ్ళి కూర్చున్నాడు. ముంబై ఫ్యాన్స్ అసలు ఏం జరిగిందంటూ కంగారు పడిపోయారు. అయితే అసలు ఇంతకీ ఏం జరిగిందంటే అర్జున్ తెండూల్కర్ తన స్పెల్లోని మూడో ఓవర్లో మొదటి 2 బంతులను పురాన్ భారీ భారీ సిక్స్లు కొట్టేశాడు. అప్పటికే అర్జున్ తెండూల్కర్కు ఏదో గాయమైనట్లు కనిపించింది. అప్పటికే మొదటి 2 బంతులను ఫుల్ టాస్గా వేశాడు. ఆ తర్వాత గాయానికి గురయ్యాడు. వెళ్ళి డగౌట్లో కూర్చున్నాడు. అర్జున్ తెండూల్కర్ కాస్త ఇబ్బంది పడుతున్నట్టు కనిపించాడు. ఫిజియో వెళ్ళి అర్జున్ తెండూల్కర్ని పరిశీలించాడు. ఇక అర్జున్ తెండూల్కర్ స్థానంలో రోహిత్ శర్మ మైదానంలోకి అడుగుపెట్టాడు. ఎందుకంటే గాయం మరీ పెద్దది కాకూడదు అని చెప్పేసి ముంబై వాళ్ళ జట్టు ఆటగాళ్ళందరూ ఆకాంక్షించారు. ఈ మ్యాచ్లో మొదటగా బాగానే చేశాడు. కానీ అర్జున్ తెండూల్కర్కు గాయం కావడం, సడన్గా నికోలస్ పురన్ కూడా భారీ సిక్స్లు కొట్టడం, అవన్నీ కలిసి రావడంతో ఇక మ్యాచ్ మధ్య నుంచి వెళ్ళిపోయి వెళ్ళి డగౌట్లో కూర్చున్నాడు.